Bhuvanagiri parliament ticket Teenmar మల్లన్నకు వస్తుందా అనేది ఇప్పుడు ఒక చర్చ. అది సోషల్ మీడియాలో కూడా ఈ ఈ చర్చ జరుగుతుంది. రాజకీయ విశ్లేషకులలో కూడా ఇది వినబడ్డది. ఎందుకంటే గత ఎన్నికలలో congress పార్టీని హామీ ఇచ్చింది ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలో ఇద్దరు బీసీలకు ఇస్తామని. కాకపోతే అది అమలు కాలేదు. ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు సీట్లలో ఒక ఐదు రిజర్వ్డ్, ఎంఐఎం కూడా అప్రకటితంగా రిజర్వ్డ్ పోతే పదకొండు సీట్లలో ఎంతమందికి బీసీలు బీసీలకు ఇస్తారనేది ఒక చర్చ వస్తుంది. సో ఖచ్చితంగా బీసీలకు నాలుగు సీట్లను ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ సురేష్ షెట్కర్కి ఇచ్చినట్టుంది జహీరాబాదు, ఇంకో మూడు సీట్లు ఇవ్వాల్సి ఉంది. ఈ మూడు సీట్లు ఎవరికి ఎక్కడ ఇస్తారు, ఎవరికి ఇస్తారు, అసలు బీసీలు ఎంత బలమైన అభ్యర్థులు ఉన్నారా అనేది ఒక ప్రశ్న వస్తుంది. కానీ జవాబు కూడా అక్కడనే ఉన్నది ఏంటంటే భువనగిరి నియోజకవర్గం బీసీలకు ఇవ్వాలని. ఇంకోటి ఏంటంటే తీన్మార్ మల్లన్న అక్కడ పేరు వినబడ్డది ఇంతకుముందు. తీన్మార్ మల్లన్న బాగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి, సోషల్ మీడియాతోటి స్ట్రాంగ్గా పనిచేసిండు, congress పార్టీ గెలుపులో కూడా ఆయన పాత్ర ఉన్నది. సో రేవంత్ రెడ్డి కూడా హామీ ఇచ్చిండు తీన్మార్ మల్లన్నకు చట్టసభల్లోకి పంపడానికి సహకరిస్తామని. సో ఇప్పుడు ఎన్నికల టైంలో తీన్మార్ మల్లన్న కంటే బలమైన అభ్యర్థి ఎవరు బీసీలలో, అక్కడ బీసీలకు ఎందుకు ఇవ్వకూడదు అని. అయితే బీసీలకు ఇస్తే తట్టుకుంటారా, బీసీలు గెలవగలుగుతారా అనేది ఒక సెక్షన్ నుంచి వినబడుతుంది. కాకపోతే జవాబులు కూడా ఏమిటంటే ఇప్పుడు బూర నరసయ్య గౌడ్ bjp అభ్యర్థికి అక్కడ ఆల్రెడీ ప్రకటించింది ఆ పార్టీ. అక్కడ బూర నరసయ్య గౌడ్ ఇంతకుముందు ఎంపీగా పనిచేసాడు. ప్రధాన అభ్యర్థి బూర నరసయ్య అయ్యే అవకాశం ఉంది అక్కడ. అయినప్పుడు ఆయన తట్టుకోవడానికి తీన్మార్ మల్లన్నకి ఎందుకు ఇవ్వకూడదు తీన్ అనేది ఒక ప్రశ్న. తీన్మార్ మల్లన్నకి ఏం తక్కువ ఉన్నది, తీన్మార్ మల్లన్న కాంట్రిబ్యూషన్ తక్కువ ఉన్నదా, తీన్మార్ మల్లన్నకు పాపులారిటీ తక్కువ ఉన్నదా? ఆల్రెడీ అక్కడ బీసీనే కదా, రెండు కొట్లాడితే తీన్మార్ మల్లన్నకు ప్లస్ పాయింట్ ఉంటుంది కదా. ఇంకోటి, ఎంపీ అభ్యర్థులు కేవలం వాళ్ళ వ్యక్తిగత ఇమేజ్ తోటి గెలవరు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, అక్కడ ఉన్నటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యేల బలము సహకారంతో గెలుస్తారు. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ తెలంగాణలో congress ప్రభుత్వం ఉంది. నల్గొండ జిల్లాలో భువనగిరి ప్రాంతంలో ఏడుగురు congress ఎమ్మెల్యేలే ఉన్నారు. అభ్యర్థి ఎవరైనా ఈ ఎమ్మెల్యేలు ప్రాంతం మీద ఆధిపత్యం చేస్తున్నటువంటి సీనియర్ నాయకులు సహకరిస్తే గెలిచే అవకాశం ఉంది. సో తీన్మార్ మల్లన్నే అక్కడ భువనగిరి నుంచి ఎంపీ క్యాండిడేట్గా పెడితే ఆయన గెలుపు అవకాశాలు ఉంటాయి. ఏ అభ్యర్థి కూడా వ్యక్తిగతంగా గెలవడు. మళ్ళొకసారి చెప్తున్నా, నాయకత్వము సీనియర్ లీడర్సు సపోర్ట్ చేస్తేనే గెలుస్తారు. రేపు ఆయన ఏ కులానికి ఇచ్చినా, ఏ కుల అభ్యర్థి అయినా కానీ వీళ్ళంతా ఉల్టా చేస్తే గెలిచే అవకాశాలు లేవు. సో తీన్మార్ మల్లన్న సేవలను గుర్తింపుగా భువనగిరి టికెట్ ఇస్తే ఒకటి బీసీలకు ఇచ్చినట్టయితుంది, తీన్మార్ మల్లన్న గౌరవించినట్టయితుంది, తీన్మార్ మల్లన్నకు ఒక అవకాశం ఇచ్చినట్టయితుంది అనేది బయట వినబడుతున్నటువంటి మాట. సో congress పార్టీ అవకాశం ఇస్తుందా, తీన్మార్ మల్లన్నకి ఇవ్వడం వల్ల బీసీల అభిమానాన్ని పొందే పొందగలుగుతుందా అనేది చూడాలి. ఇంకోటి ఏంటంటే తీన్మార్ మల్లన్న మొదటి నుంచి కూడా ఇంట్రెస్ట్గా ఉన్నాడు. ఆయన పోటీ చేస్తానని కూడా ప్రకటించాడు. అధిష్టానం అవకాశం ఇస్తే భువనగిరి నుంచి పోటీ చేస్తామని. ఆ విషయంలోనే మంత్రి కోమటిరెడ్డిని కలిసిండు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులను జానారెడ్డిని, ఉత్తమ్ కుమార్ రెడ్డిని కొంతమందిని కలిసిండు. ఆయన సీనియర్ నాయకులను కలిసి వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా కోరుకున్నాడు, సహకరించమని అడిగిండు. సో ఇది టైం కాబట్టి మరి వీళ్ళు బ్లెస్సింగ్స్ ఇస్తారా, సహకరిస్తారా, లేకపోతే ఆయన పక్కకేసి వేరే వాళ్ళని తెస్తారా, ఏ కులం వాళ్ళని తెస్తారా అనేది మాత్రం ఒక క్వశ్చనే. ఒక తీన్మార్ మల్లన్నకు అవకాశం ఇవ్వకుండా కొత్త వ్యక్తులను పారాచూట్ లీడర్స్కి ఏమైనా అవకాశం ఇస్తే కనుక కొంత బీసీల అభిమానాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంది. congress మీద గతంలో ఉన్నటువంటి అభిప్రాయమే మళ్ళీ ప్రజల్లో బలపడే అవకాశం ఉంది. ఇది లాంగ్ రన్లో congress పార్టీకి, రేవంత్ ప్రభుత్వానికి నష్టం చేసే అవకాశం ఉంది.